చెన్నై మీద ఎనిమిది వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది లక్నో సూపర్ జెయింట్స్. మ్యాచ్ ముగిసిన తర్వాత కెప్టెన్ KL Rahul సీఎస్కే మాజీ కెప్టెన్ ధోనీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఎకానా వికెట్పై నూట అరవై పరుగులు చేస్తే చాలని తమ టీం స్ట్రాటజీస్లో అనుకున్నామని, చెన్నై బ్యాటర్లను ఆ స్కోర్ లోపలే రిస్ట్రిక్ట్ చేశామని పద్దెనిమిదవ ఓవర్ వరకు అనుకున్నామని చెప్పాడు రాహుల్. కానీ ఎప్పుడైతే పంతొమ్మిదవ ఓవర్ Dhoni ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి సిచ్యువేషన్ మారిపోయింది అన్నాడు. తమ టీంలో బౌలర్లంతా యంగ్స్టర్స్ అన్న రాహుల్ వాళ్ళు ఎప్పుడూ ఎక్స్ట్రీమ్ ప్రెజర్ కండిషన్స్ను ఫేస్ చేయలేదు అని చెప్పాడు. Dhoni బ్యాటింగ్కి వచ్చినప్పుడు ఈ కుర్ర బౌలర్లంతా అండర్ ప్రెషర్లో ఉన్నారన్న రాహుల్ Dhoni ఫినిషింగ్లో సిక్స్లు ఫోర్లతో విరుచుకుపడిన తీరు, ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఫ్యాన్స్ అరిచిన అరుపులతో తమ యంగ్ బౌలర్లు చాలా ఒత్తిడికి లోనయ్యారని చెప్పుకొచ్చాడు. Dhoni లాంటి హ్యూజ్ ఫిగర్ అలా డామినేట్ చేస్తున్నప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో ఆడడం చాలా కష్టమన్న రాహుల్ ఈ ఏజ్లోనూ Dhoni అంతలా సిక్స్లు బాదడం గొప్పగా అనిపిస్తోంది అన్నాడు. లక్నో స్టేడియాన్ని ఎల్లో జెర్సీతో నింపేసిన అభిమానులు తాము చపాక్లో ఆడుతున్నప్పుడు ఈ రేంజ్లో సపోర్ట్ చేస్తారా అంటూ ఫన్నీ కౌంటర్లు కూడా విసిరాడు. పంతొమ్మిదో ఓవర్లో బ్యాటింగ్ వచ్చిన Dhoni తొమ్మిది బాల్స్ ఆడి మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. కొట్టిన రెండు సిక్సుల్లో ఒకటి నూట ఒక మీటర్ల భారీ సిక్సర్ కాగా మరొకటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతూ వికెట్ కీపర్ మీదుగా స్కూప్ షాట్ ఆడి సిక్స్ కొట్టి ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేశాడు.